జపాన్ ప్రధాని పదవికి రాజీనామా చేయనున్నట్లు షిగేరు ఇషిబా ప్రకటించారు. పార్టీలో అంతర్గత విభేదాలకు స్వస్తి పలకాలనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిపారు. జూలైలో జరిగిన ఎన్నికల్లో అధికారిక లిబరల్ డెమోక్రటిక్ పార్టీ కూటమి పార్లమెంటు ఎగువ సభలో మెజార్టీని కోల్పోయింది. ఓటమికి బాధ్యత వహించాలని పార్టీలో ఒత్తిడి పెరిగిన నేపథ్యంలో ఆయన రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే నూతన ప్రధాని ఎంపిక ప్రక్రియ ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. గత ఏడాది అక్టోబర్లో ఆయన ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టారు. యెమెన్కు చెందిన హూతీ తిరుగుబాటుదారులు ఇజ్రాయిల్పై డ్రోన్లతో దాడులు చేపట్టారు. ఓ డ్రోన్ దక్షిణ ఇజ్రాయెల్లోని రమోన్ విమానాశ్రయాన్ని తాకింది. ప్యాసింజర్ టెర్మినల్లో అద్దాలు పగిలి ఒకరికి గాయాలయ్యాయి. తమ ప్రధానిని ఇజ్రాయెల్ అంతమొందించిన దానికి ప్రతీకారంగా హూతీలు దాడులు చేపట్టారు. ఓ డ్రోన్ అనూహ్యంగా ఇజ్రాయెల్ బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థలను దాటుకొని విమానాశ్రయంపైకి దూసుకెళ్లింది. దీంతో అప్రమత్తమైన అధికారులు గగనతలాన్ని కాసేపు మూసివేశారు. పలు విమానాలను దారి మళ్లించారు. అటు ఈ దాడిని పకడ్బందీ మిలిటరీ చర్యగా పేర్కొన్న హూతీలు శత్రుదేశపు విమానాశ్రయాలు ప్రమాదంలో ఉన్నాయని, విదేశీయులు అక్కడి నుంచి వెళ్లిపోవాలని హెచ్చరించారు.